ఝాన్సీలోని అంతుచిక్కని రహస్యమైన కోట చూసేందుకు వెళ్లిన పెళ్లి బృందం అదృశ్యం. ఈ కోట గురించి ప్రజలు తెలుసుకోవటానికి చాలా సంవత్సరాల క్రితం నుంచి ప్రయత్నిస్తున్నారు. ఈ గ్రామంలో పెళ్లికి వచ్చిన అతిథులు ఈ కోటను సందర్శించడానికి వెళ్లారట. అయితే అలా వెళ్లిన వారంతా అకస్మాత్తుగా అదృశ్యమయ్యారని ఇక్కడున్న ప్రజలు చెబుతారు. కోటను చూసేందుకు వెళ్లిన పెళ్లి బృందంలో దాదాపుగా 50 నుంచి 60 మంది ఉన్నారు. ఇప్పటి వరకు వీరి ఆచూకీ లభించలేదు. కానీ ఈ సంఘటన తర్వాత కోటలోకి వెళ్లే అన్ని తలుపులు మూసివేయబడ్డాయి. రాత్రిపూట ఈ కోట నుండి వింత శబ్దాలు కూడా వస్తాయని ఇక్కడున్న ప్రజలు చెబుతారు. ఇలాంటి కోటలు భారతదేశంలో చాలా ఉన్నాయి. వాటి చరిత్ర, అందం, వైభవంతో పాటు వాటిలో ఉన్న రహస్యాల వల్ల కూడా అవి చర్చనీయాంశంగా మారాయి. ఉత్తరప్రదేశ్ నుండి రాజస్థాన్ వరకు, గుజరాత్ నుండి బీహార్ వరకు, మహారాష్ట్ర నుండి మధ్యప్రదేశ్ వరకు మీరు ఇలాంటి అనేక రహస్యమైన కోటలను చూడొచ్చు. వాటి గురించి ఇప్పటికే విని ఉంటారు కూడా. వాటిని ఎందుకు, ఎవరు నిర్మించారో ఎవరికీ తెలియదు. అయితే వీరి చరిత్ర తెలుసుకున్న తర్వాత ఎంతటి వారికైనా సరే చెమటలు పట్టాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీకి దాదాపు 70 కిలోమీటర్ల దూరంలో ఈ కోట ఉంది. ఈ కోట చుట్టూ అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. Tikamgarh జిల్లా ఇది మధ్యప్రదేశ్లోని ఒక జిల్లాలో ఉన్న తెహ్సిల్ అనే చిన్న గ్రామం సమీపంలోని ఎత్తైన కొండపై ఉన్న గర్కుందర్ అనేది ఒక రహస్యమైన కోట. ఇది ప్రముఖ పర్యాటక ప్రదేశం ఓర్చా నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోటను 11వ శతాబ్దంలో నిర్మించినట్టుగా సమాచారం. ఇది 5 అంతస్తుల కోట. ఇది చాలా రహస్యమైనది. ఎందుకంటే ఈ కోట 2 అంతస్తులు భూమి కింద కనిపిస్తాయి. ఈ కోటను ఎప్పుడు, ఎవరు నిర్మించారు అనే దాని గురించి ఖచ్చితమైన సమాచారం అయితే లేదు. ఈ కోటలో చాలా నిధి ఉందని, ఆ నిధితో భారతదేశం మొత్తం ధనవంతులుగా మారుతుందని కూడా చెబుతారు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం గర్కుందర్ కోట 1500 నుండి 2000 సంవత్సరాల పురాతన. చండేలాలు, బుందేలాలు, ఖంగార్లు వంటి అనేక మంది పాలకులు ఇక్కడ పాలించారు. ఈ కారణంగా ఈ ప్రదేశం చాలా సంపన్నంగా మారింది. ఇక్కడి రాజులకు బంగారం, వజ్రాలు, ఆభరణాల కొరత ఎప్పుడూ ఉండేది కాదు. అయితే ఈ కోట చిట్టడవి లాంటిది.
ఇది ప్రజలను తప్పుదారి పట్టిస్తుంది. ఎందుకంటే ఈ కోటకు వెళ్లే దారి మిమ్మల్ని కోటకు బదులు వేరే చోటికి తీసుకెళ్తుంది. ఈ కోట దూరం నుండి కనిపిస్తుంది, కానీ దగ్గరగా వచ్చే కొద్దీ అది అదృశ్యమవుతుంది. రహస్యమైన కోటకు సంబంధించిన ఒక సంఘటన చాలా ప్రాచుర్యం పొందింది. వాస్తవానికి 1300 ఏడీలో గర్కుందర్ కోట బుందేలచే పాలించబడింది. గర్కుందర్ యువరాణి చాలా అందంగా ఉందని, ఆమెను చూసిన తర్వాత మొఘల్ చక్రవర్తి మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆమెతో ప్రేమలో పడ్డాడని చెబుతారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ గర్కుందర్ రాజా మన్ సింగ్ వద్దకు వెళ్లి తన కుమార్తెను ఇవ్వమని అడిగినప్పుడు రాజు నిరాకరించాడు. ఇది విన్న తుగ్లక్ గర్కుందర్పై దాడి చేశాడు. సైన్యం ఓడిపోవడాన్ని చూసిన యువరాణి తన గౌరవాన్ని కాపాడుకోవడానికి చాలా మంది మహిళలతో కలిసి ప్రాణత్యాగానికి పాల్పడిందని చెబుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.